బాబు గోగినేని విరచిత అంశం విద్య రాజకీయం కాకూడదు అనేటువంటి అంశాన్ని ఆలోచన కోసం మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. విద్య రాజకీయం కాకూడదు, ఇక వినండి. ఇక్కడ ఆలోచన చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. ఒక భాషను ఎవరూ నేర్చుకోకపోతే అది కనుమరుగైపోతుంది అనడంలో కొత్త విషయం ఏమీ లేదు. ఇప్పటికీ కొన్ని వేల భాషలు కనుమరుగైపోయాయి కూడా. ఒక భాష ఆధునీకరించబడకపోతే, విద్యలో పాలనలో దానికి ఆదరణ లేకపోతే ప్రజల్లో ఆ భాషను నేర్చుకోవాలి అన్న ఆసక్తి పోతుంది. మరి భాష వచ్చి ఉపయోగం ఉండదు కదా. కాబట్టి అలా ఉపయోగం తక్కువ ఉన్న భాషలను ఎవరిపైనా రుద్దకూడదు. భాషలను బ్రతికించటం లాంటి బాధ్యతలను అనవసరంగా ప్రజలపై రుద్దకూడదు. భాష కోసం ప్రజలు కాదు, ప్రజల కోసం భాష. మన పండితులు మా భాష ప్రాచీనమైనది అని దీర్ఘాలు తీస్తున్నారు. అంటే మా భాష ఆధునిక భాష అని అనలేకపోతున్నారు. కాబట్టి మా భాషకు సైన్సు వచ్చు, జ్ఞాన సంబంధమైన కొత్త విషయాలను మా భాషలో మాట్లాడుకోగలం అని ధైర్యంగా ప్రకటించుకోలేము. అంటే ఆ భాష భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోయింది అని అర్థం చేసుకోవాలి. ముసలి భాషల వల్ల ఏమి ఉపయోగం? సంస్కృతం కానీ లాటిన్ కానీ ఈరోజు జీవభాషలు కావన్నది గుర్తించాలి. మృత భాషలే అవి. దానికి కారణాలు అర్థం చేసుకోవాలి. భాషల ప్రాబల్యం కూడా మారుతూ ఉంటుంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం యూరప్లో చాలా దేశాల్లో పాలన ఫ్రెంచిలో జరిగేది. ఉదాహరణకు ఇంగ్లీషు వారి ఇంగ్లండ్లో 1066 నుండి 1400 వరకు ఫ్రెంచిదే రాజ్యం. మొఘలులు భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చినా వారు పాలన మాత్రం ఇరాన్లో పుట్టిన పర్షియన్ భాషలో చేసేవారు. అదే ఇరాన్ నుండి దక్కన్కు వచ్చిన గోల్కొండ పాలకులు ముందు పర్షియన్, ఆ తర్వాత తెలుగును తమ ఆస్థానంలో వాడేవారు. టర్కీ మూలాలు ఉన్న నిజాం పాలకులు తెలుగు, మరాఠీ, కన్నడ ఎక్కువగా మాట్లాడే తమ దేశంలో ఉర్దూ వాడేవారు తమ పాలనలో. ఈరోజు తెలుగువారు ఉన్నత విద్యలో, పాలనలో, కోర్టుల్లో విస్తృతంగా ఇంగ్లీషు వాడతారు. మన సమకాలీన సమాజంలో గెలవడానికి, అంతర్జాతీయంగా అవకాశాలు రావడానికి తెలుగు వాళ్లకు ఇంగ్లీషు రావాల్సిందే. నిజానికి 1-2 ఇతర అంతర్జాతీయ భాషల్లో ప్రావీణ్యం సంపాదించుకుంటే ఇంకా మంచిది.
అప్పుడు వేరే సమాజాల్లో కూడా ఇబ్బందులు లేకుండా గెలుపొందవచ్చు. ఒక భాష రావాలంటే ఏమి చెయ్యాలి? నేరుగా ఆ భాషనే నేర్చుకోవాలా? ఆ భాష ద్వారా ఇతర విషయాలు నేర్చుకోవాలా? ఈ ప్రశ్నలకు ఒకే సమాధానం లేదు. ఇంకొక విషయం, పెద్దవారి సమస్యను పిల్లలకు ఆపాదించకూడదు. భాషలు నేర్చుకోవడం పిల్లలకు చాలా సులభం. పిల్లలు సునాయాసంగా నేర్చుకోగలరు. సరైన అధ్యాపకులు ఉంటే మంచి పట్టు సాధిస్తారు. భాషా బోధనలో ఆ అధ్యాపకులకు తర్ఫీదు ఇచ్చేది ఎలా ఉన్నా ఆ విషయమే దృష్టి పెట్టాలి, ఎలా అన్న విషయమే దృష్టి పెట్టాలి. ఇది ఇలా ఉంటే యునెస్కో లాంటి అంతర్జాతీయ సంస్థలు అవేమో తమ పరిశోధన ఆధారంగా చెబుతున్నది ఏమిటంటే, స్కూలు స్థాయిలో పిల్లలకు విద్యాబోధన మాతృభాషలోనే జరగాలి అని. జపాన్ కానీ, చైనా కానీ, కొరియా కానీ అక్కడ విద్యాబోధన వారి భాషలోనే జరుగుతుంది. అలా అని వారి అంతర్జాతీయ అవకాశాలు ఎక్కడా తక్కువ కాలేదు. ఎందుకంటే వారు రెండు భాషలు నేర్చుకుంటారు కాబట్టి. మన పరిస్థితి, మన సమస్యలు వేరు. తగ్గుతున్నప్పటికీ దేశంలో ఇంకా నిరక్షరాస్యత చాలా ఉంది. కనీసం 30 కోట్ల మందికి అక్షరాస్యతనే లేదు. ఫంక్షనల్ ఇల్లిటరసీతో ఉన్నవారు ఇంకా చాలా చాలా ఎక్కువ. ఆ కుటుంబాల నుండి వస్తున్న పిల్లలకు మాతృభాష యొక్క అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంటుందా? ఇంకో విషయం, తెలంగాణలో ఉర్దూ, కన్నడ, మరాఠీ వంటి మైనారిటీ లాంగ్వేజ్ గ్రూప్స్ నుండి వచ్చే పిల్లలకు తెలుగు భాష మాధ్యమంలోనే పాఠాలు చెప్తే అది వారికి విదేశీ భాషనే అవుతుంది కదా. ఇంగ్లీష్ అయినా కూడా అంతే. ఇంగ్లీష్ తప్పకుండా నేర్చుకోవాలి, నేర్పించాలి. మన పిల్లలందరూ కనీసం 2 భాషలు నేర్చుకోవాలి. గోగినేని బాబు అంటున్నాడు, వారి కుమారుడు కనీసం 6 భాషల్లో సొంత కృషితో ఇంటర్నెట్ సహాయంతో ప్రావీణ్యం సంపాదించాడు అని. అందరూ వీలైనన్ని భాషలు నేర్చుకోవాలి. తమ పిల్లలు ఎటువంటి స్కూల్లో చదవాలి, ఏ భాషలో చదవాలి అన్న నిర్ణయం చేసుకునే హక్కు, అవకాశం తల్లిదండ్రులకు, కుటుంబాలకు ఉండాలి. కాబట్టి పాఠశాలలు ఆ అవకాశం కల్పించాలి. ఒక భాష రావడానికి స్కూల్లో బోధనా మాధ్యమం కూడా అదే భాషలో ఉండాలా అన్న ప్రశ్న వేసుకోవాలి కదా అన్నది నేను అంటున్నానంటాడు బాబు గోగినేని. అన్నిటికంటే ముఖ్యంగా స్కూల్ టీచర్లకు ఆ భాషలో పట్టు వచ్చేట్లుగా తర్ఫీదు ఇవ్వాలి. ఇది చాలా ముఖ్యం అంటాడు బాబు గోగినేని. 90 కోట్ల మంది యువత ఉన్న మన దేశంలో అంతా కలిపి 1,00,000 మంది విద్యార్థులు కూడా ఉండని ఐఐటీల వంటి విద్యా సంస్థలను చూసి పొరపాటు పడకూడదు. నిజానికి మన ఐఐటీలు ప్రపంచంలోని మొదటి 300 అత్యున్నత విద్యా సంస్థల్లో కూడా లేవు. ఇంకా వాటిలో కొన్ని గోమూత్రం పైన పరిశోధనలో ముందడుగు వేస్తున్నాయి. మన దేశంలో భాషతో సంబంధం లేకుండా విద్య యొక్క ప్రమాణాలను మెరుగుపరచాలి. బోధకులు ఇంకా తర్ఫీదు పొందాలి. పిల్లల్లో, యువతలో క్రిటికల్ థింకింగ్ ఎక్కువ చేయాలి. రీడింగ్, రైటింగ్ అండ్ అర్థమెటిక్ విషయాల్లో అత్యధికంగా పిల్లలకు ఇంకా చాలా నేర్పించాలి. విద్యకు సంబంధించిన ఈ విషయాల గురించి ఆలోచించాలి అనగానే మీదపడి రక్కివేయాలని చూసే రాజకీయ సోషల్ మీడియా గూండాలతో చర్చ అనవసరం. విద్య రాజకీయం కాకూడదు. ఉన్నత ప్రమాణాలతో విద్యను పిల్లలకు అందిస్తేనే దాని ఫలితాలు వారి జీవితాల్లో మన సమాజంలో చూడగలుగుతాం. ఇతర విషయాల గురించి ఆసక్తి ఉంటే వీడియోలు చూడొచ్చు. అవి ఇదండి అంటూ విద్య రాజకీయం కాకూడదు అని బాబు గోగినేని విరచిత ఈ అంశాన్ని మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.